మొన్న ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మామిడికాయ ముక్కల తొక్కు అయితే పెట్టామని చెప్పి. ప్రాసెస్ అయితే లాంగ్ వీడియో ఇదనమాట. ఫస్ట్ మామిడికాయలు కడుక్కొని నీట్గా తుడుచుకొని వాటిని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఒక గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. తర్వాత అలా ఆరినాక వాటిని అయితే కొలుచుకోవాలి. ఏదన్నా ఒక గ్లాస్ కానీ ఒక గిన్నె కానీ తీసుకొని ఎన్ని వచ్చాయో అనేది అయితే కొలుచుకోవాలన్నమాట. నాకైతే 6 గ్లాసెస్ అయితే మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయన్నమాట. చిన్న చిన్న కట్ చేసుకోండి. ఇదేమైనా పచ్చడి కాదు, తొక్కు అనమాట. ముక్కల తొక్కు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక 10 to 15 days మాత్రమే కాబట్టి నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ గ్లాస్ 6 గ్లాసులు వచ్చింది కాబట్టి ఇది మేము పట్టించిన కారం అనమాట. ఇంట్లో పట్టించిన కారం కాబట్టి నేను గ్లాసుడు వేసింది అనమాట. 6 గ్లాసులు కాబట్టి ఇంకొంచెం ఎక్కువనే కారం వేసుకోండి మీరు షాప్లో కొనుక్కొచ్చింది అయితే. ఇంకా అదే గ్లాస్ తోటి ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. అదే గ్లాస్లో సగంకి కొంచెం ఎక్కువ అయితే ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా అంతా వేసుకోవాలన్నమాట. వేసుకొని దాంట్లోనే ఒక ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్ 2 చెంచాలు అయితే వేసుకోవాలి. ఇలా ఈ మూడు వేసుకున్నాకనైతే చేయితోటి కానీ చెంచాతోటి కానీ మొత్తం కలిసేలాగానైతే కలపాలన్నమాట. ఒక 5-6 నిమిషాలు అయితే కలుపుతూనే ఉండండి అనమాట. ముక్కలకి ప్రతి ఒక్క ముక్కకి ఉప్పు కారం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టాలన్నమాట. చేయితోటి కలుపుకుంటే ఇంకా మంచిగా కలుస్తుంది, కానీ నాకే భయమైందనమాట కలపాలంటే. సో అందుకని చెంచాతోటే కలుపుతున్నాను అనమాట. యాక్చువల్గా గట్టిగా చేయితోటి కలిపినట్టయితే మంచి ముక్కలకు పడుతుంది, కానీ చెయ్యి కూడా మనకు అంతే నొప్పి లేస్తుంది అనమాట పెట్టిన తర్వాత. సో అంత రిస్క్ ఎందుకు అన్నట్టయితే నేను స్పూన్ తోటి కలిపిన. అసలు మంచిగా అవుతుందో కాదో అనే ఉద్దేశంతో కలిపిన. కాకపోతే లాస్ట్ రోజు వరకు చూడండి టేస్ట్ మొత్తం సూపర్ వచ్చిందనమాట. ఇంకా అలా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకున్న దాంట్లోకి ఒక చిన్న టీ స్పూన్లో సగము మెంతులు అయితే వేసుకున్నాను అనమాట. ఒక స్పూను జీలకర్ర వేసుకున్న. ఈ రెండింటిని వేయించుకున్న. దీంట్లోనే ఆవాలు ఉంటే 2 టీ స్పూన్లు ఆవాలు కూడా వేసుకోండి. మూడే మిశ్రమాలు అనమాట మెయిన్ మసాలా. ఇంకా వేయించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక అదే కడాయిలో ఇందాక గ్లాస్ కొలత తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నూనె అయితే వేసుకోవాలన్నమాట. అది కొద్దిగా వేడి కాగానే దాంట్లోకి జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నాను. నా దగ్గర అప్పటికే ఆవాలు లేవు కాబట్టి నేను ఆవాలు వేయలేదన్నమాట. మీరు కూడా ఇదే స్టేజ్లో అయితే ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని దాంట్లోనే కొద్దిగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి, చల్లారనివ్వాలన్నమాట. ఇక్కడైతే నేను ఇందాక ఆవాలు వేయలేదు కదా, సో ఇప్పుడైతే ఆవాలు అయితే వేయించుతున్నాను అనమాట. 2 టీ స్పూన్స్ అయితే ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. చిటపటలు ఆడేంత వరకు అయితే ఆవాలను వేయించుకోవాలి. ఇందాక వేయించుకున్న మెంతులు జీలకర్ర దాంట్లోనే ఈ ఆవాలను కూడా వేసేసి చల్లగా అయినాక వాటిని మిక్సీ బట్టి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇంతలోపు ఇందాక నేను ఆవాలు అయితే వేయలేదు కదా పోపులో, సో ఆవాలను అయితే వేయించుకుంటున్నాను అనమాట. అదే ఆయిల్లో అన్ని పోపు దినుసులు అన్ని పక్కకు తీసి పెట్టుకొని అదే కొద్దిగా ఆయిల్లో దాంట్లో కొద్దిగా ఆవాలు అయితే వేసుకుని ఒక స్పూన్ అయితే ఆవాలు వేసుకోండి. మీరు ముందే వేసుకోండి అని చెప్పినా కాకపోతే నెక్స్ట్ వేసిన కాబట్టి మీకు నెక్స్ట్ చూపిస్తున్నాను అనమాట. ఆవాలు అయితే చిటపటలాడినాక బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ అయితే చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది వేస్తే మనకి తొక్కు అయితే సూపర్ వస్తుంది టేస్ట్. ఇంకా ఎక్కువ ఏం వేయొద్దు, ఈ మూడు తప్ప ఇంకా ఎక్కువ ఏం వేయకండి. ఇంకా తర్వాత అలా రుబ్బి పెట్టుకున్న పౌడర్ని అయితే ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా కారం ఉప్పు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఆ దాంట్లోకి ఈ పౌడర్ అయితే కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ మనము ఉప్పు పసుపు ఉప్పు కారం అల్లం వెల్లిగడ్డ కలిపినాం కదా, మిశ్రమం చూడండి ఎంత ఏమంటారు కొంచెం మెత్తబడినట్టు అయిందనమాట.
సో ఇంకా దాంట్లోకి పౌడర్ అయితే కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ తోటి అయితే ఇంకా మంచిగా చేసుకోవచ్చు, కాకపోతే నేను స్పూన్ తోటే మిక్స్ చేస్తున్నాను అనమాట. దీంట్లోకి ఇందాక మనం వేడి చేసుకున్నాం కదా ఆయిల్ అయితే పోపు వేసుకొని పెట్టుకున్నాం కదా, మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మాత్రం తొక్కు అనేది తొందరగా పాడవదు, ఒక 2-3 డేస్ అయినా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం చల్లారినాక ఈ పచ్చళ్ళలోకి అయితే పోపునైతే వేసుకోండి. ఇది ఎక్కువ రోజులైతే ఉండదంట, ఓన్లీ 15 to 20 days మధ్యలో అంతే, ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి సో మేము తక్కువ క్వాంటిటీలోనే చేసినాం, ఒక 10 కాయలు అట్లా తీసుకొని చేసిన అనమాట. ఇంకా ఇలా మొత్తం అయితే మంచిగా గలిసేలాగా కలుపుకోండి. ఎక్కువ ఆయిల్ వేయని అవసరం లేదు, తక్కువ ఆయిల్ అయిందని చెప్పేసి అనుకోకండి. కాకపోతే మనకైతే ఊరినాకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒకరోజు అలానే పెట్టి నెక్స్ట్ డే అయితే ఇట్లా గ్లాస్ జార్లోనైతే వేసేసుకున్నా. టేస్ట్ చూస్తే మాత్రం సూపర్ ఉంది, నాకైతే ఫుల్ నచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసాను కానీ బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, subscribe and support my channel. Bye.